నమస్తే, welcome to KRTV. ఈరోజు మనం కొందరి ఇంటికి పోతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలీ పాషా అనే ఇంటర్వ్యూ KRTVలో చేశాం. ఆయన చెప్పే అంశాలు నిజాలా అబద్ధాలా, Zero to Hero సాధ్యమా, అసలు మోడర్న్ Marketing అంటే ఏంటిది, ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లాభపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయన మీటింగ్లోకి పోతే ఇల్లు కొంటారా, ఆయన మీటింగ్లోకి పోతే కారు కొనొచ్చా, సూసైడ్ నుంచి 2.5 కోట్లు సంపాదించవచ్చా, అసలు ఇవన్నీ సాధ్యమా? ఇలాంటి అంశాలు మన దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని తేటా తెల్లం చేసేందుకే KRTV బయలుదేరింది. అసలు ఈ డాక్టర్ షేక్ వలీ పాషా మునగాడా లేక మోసగాడా బయట పెడదాం. నమస్తే, welcome to KRTV. నేను మీ క్రాంతి. మనం గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలీ పాషా అనే పర్సన్ ఇంటర్వ్యూ అయితే చేసుకున్నాం. ఆ ఇంటర్వ్యూలో చాలా అంశాల గురించి చర్చించినాం. వాస్తవానికి ఆ ఇంటర్వ్యూలో తను చెప్పినటువంటి అంశాలు ఏంటి అని అంటే, తన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ బిఫోర్ ఆఫ్టర్ అన్నది చేంజెస్ చాలా ఉన్నాయి. ఇల్లు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం, లగ్జరీ లైఫ్ను లీడ్ చేయడం, చావు బతుకుల నుంచి బయటపడి, అంటే ఇవాళ సూసైడ్ చేసుకుందాం అనుకున్న సిచ్యువేషన్ నుంచి క్లియర్గా బయటపడి మరి వాళ్ళు జీవితాలు బాగు చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నిజంగా ఈయన చెప్పేటువంటి నిజాలైనా వాస్తవాలా, లేకపోతే అబద్ధాలు చెప్తా ఉన్నాడా, లేకపోతే మందిని ఏమన్నా ఫ్రాడ్ చేస్తూ ఉన్నారా అన్న అంశాలు కొంచెం మన స్థాయిలో మనం వెలికి తీయడం జరిగింది. సో దీంట్లో దొరికినటువంటి కొంతమంది పర్సన్స్ అయితే ఉన్నారు. పర్టికులర్గా మనకు తెలిసి మనం చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంతమంది కుటుంబాలను అయితే మనం తీసుకోవడం జరిగింది. నిజంగా కొంతమంది అందులో డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు వాస్తవానికి వాళ్ళు ఎట్లా డెవలప్ అయ్యారు, నిజంగా ఆయన లేకపోతే ఆయన షేక్ వలీ పాషా వల్ల వీళ్ళు డెవలప్ అయ్యారా, లేకపోతే వీళ్ళు వ్యక్తిగతంగా డెవలప్ అయిన అంశాలను షేక్ వలీ పాషా క్లెయిమ్ చేసుకున్నా, అసలు వాస్తవాలు ఏంది అని అన్నది మనం ఇవాళ డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి పోయి, వాళ్ళ ఇంట్లోకి పోయి నిజంగా అసలు వాస్తవమా అవాస్తవమా అని అన్నది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రైట్, ఇప్పుడు ప్రస్తుతం మనం మలక్పేటలో ఉన్నాం. మనం మలక్పేటలో అమీర్ బాషా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. Ameer Basha one of the 0 to Heroలో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా షేక్ వలీ పాషాతోటి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో ఈయన జీవన విధానం ఎట్లా ఉంది, నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈయన సూసైడ్ స్థాయి నుంచి ఇవాళ ఇల్లు కట్టుకునే స్థాయికి ఎదిగిండు అని అన్నది నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అది వాస్తవమా అవాస్తవమా, లేకపోతే ఇది ప్రాపగండా చేస్తూ చెప్తున్నారా? సో ఈ అంశాలన్నీ అడుగుదాం, ఆయనను అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముందు వాళ్ళ ఇంట్లోకైతే పోయే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, అంటే ఏమనుకోకండి, మీ వాల్యుబుల్ టైం ఏమైనా కిల్ చేస్తే.
Hi sir.
యాక్చువల్గా మేము చిన్న ఎంక్వైరీలో భాగంగా మీ దగ్గరకు రావడం జరిగింది.
Yeah, no no. Okay.
పర్టికులర్గా ఏంది అంటే Zero to Hero అనే దాంట్లో షేక్ వలీ పాషా తోటి మీరు ఉన్నారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది.
Yes sir.
So ఇది ట్రూ ఉన్నారా?
Yeah, exactly true, 100% true.
Right. And ఇంకోటి ఏంటంటే సూసైడ్ స్థాయి నుంచి మీరు ఇవాళ ఆర్థికంగా నిలదొక్కున్నారు అని అన్నది కూడా నేను విన్నా, నిజమేనా?
Yes sir. Exactly, exactly sir, exactly sir, exactly correct.
Right, మరిన్ని విషయాలు పైకి పోయి మాట్లాడదామా?
<laughs> Yeah, please come sir, please come.
right.
Yeah, please come.
Yeah, this is my home sir. Yeah, please come sir.
Right,
Yeah, yes sir.
okay sir, కూర్చోండి మీరు కూడా.
Yeah, please. Thank you. <laughs> Thank you sir.
ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇక్కడ?
సో ఇక్కడ నేను షిఫ్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 6 months అయింది సార్.
Okay
అంతకుముందు ఒక 22 years నేను రామంతపూర్లో ఉండేవాడిని.
ఓకే ఓకే.
రీసెంట్గా నేను షిఫ్ట్ అయ్యాను. యాక్చువల్గా నేను ఈ Zero to Heroకు రాకముందు నాకు యాక్చువల్ నా qualification MA BEd LLB.
MA BEd LLB.
MA BEd LLB.
Okay
మాది ప్రాపర్ వచ్చి Madanapalle, Chittoor district, Rayalaseema.
okay okay
నేను 2000లో హైదరాబాద్కి రావటం, ఒక 14 years ఒకే స్కూల్లో రైట్ ఫ్రమ్ టీచర్ నుంచి ప్రిన్సిపాల్ స్థాయి దాకా ఎదగడం, ఆ తర్వాత లా ఫర్మ్లో ఒక 5 ఏళ్ళు పనిచేయడం.
ఓకే okay
So there was a very minimal income, చిన్న చిన్న ఇన్కమ్తో ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ ఉండటం. సో నాకు ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను బ్యాచిలర్గా ఉన్నాను. తర్వాత నేను పెళ్లి చేసుకున్నాను, నాకు ఇద్దరు అమ్మాయిలు.
ఓకే
సో ఆ పిల్లవాళ్ళు కూడా ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు.
ఓకే.
సో ఈ ఇన్కమ్స్ ఇంకా చాలా తక్కువ ఇన్కమ్స్ ఉంటాయి స్కూల్స్లో, లా ఫర్మ్లో ఎలా ఉంటాయి incomes are very low level of incomes ఉంటాయి.
అవును.
ఆ ఇన్కమ్స్తోనే లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఓకే
ఆ ఇన్కమ్స్ సరిపోకపోయేది మాకు.
ఓకే
సో అట్లే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ లాగానే నా లైఫ్ నడుస్తూ ఉండేది.
ఓకే
సో ఆ క్రమంలోనే నాకున్న ఇద్దరు అమ్మాయిల్లో మా చిన్న అమ్మాయికి డయాబెటీస్ రావటం, ఆ డయాబెటీస్ అనేది నాకు లైఫ్లో ఒక చాలా ప్యానిక్ అండ్ వెరీ పెయిన్ఫుల్గా తయారైంది. ఎందుకంటే అంతవరకు ఇలా ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు.
ఓకే.
And also it is very expensive. So నాకున్న ఫైనాన్షియల్ క్రైసిస్, ఆ క్రైసిస్లో పాప హెల్త్ ఇలా ఇబ్బంది పడడము, దీన్ని I was unable to manage those days ఆ రోజులు. ఎందుకంటే చాలా తక్కువ ఇన్కమ్స్, ఆ ఇన్కమ్స్ కూడా ఇర్రెగ్యులర్ ఆఫ్ ఇన్కమ్స్.
ఓకే.
ఆ ఇర్రెగ్యులర్ ఇన్కమ్స్లో ఇలాంటి హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ఇష్యూస్తో చాలా ఒక క్రష్ ఆఫ్ ఏ సిచ్యువేషన్. ఆ crush of situations I could not manage it.
ఎట్లా ఓవర్కమ్ చేసారు ఇవన్నీ?
నేను ఇవన్నీ ఈ సిచ్యువేషన్లో I was almost about to suicide నేను ఇంకా. ఎందుకంటే ఆ సిచ్యువేషన్.
ఎస్, అంటే నేను విన్నది నిజమే, మీరు సూసైడ్ దాకా వెళ్ళిర్రు అని అన్నది కూడా.
అవును అవును.
ఓకే, ఎందుకు అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
ఆ నిర్ణయం తీసుకోవడానికి నాకున్న financial crisis first and foremost.
Okay
నాకు అప్పటికంటే మా పాప హెల్త్ ఇష్యూ రాకముందే నేను ఆల్మోస్ట్ కొంచెం డెట్స్లో వెళ్తున్నాను.
ఓకే.
క్రెడిట్ కార్డ్స్ కట్టలేకపోవడం, మినిమం పేమెంట్ చేయడం, చిట్స్ లేపిన చోట పేమెంట్ చేయలేకపోవటం, దీంట్లో ఇన్కమ్స్ సరిగా రాకపోవటం, ఇంకా ఈ ఏజ్లో ఇంకేం చేయాలి, ఇంకేం చేయడానికి వేరే స్కోప్ లేదు కదా అని చాలా ఇబ్బందులు పడుతున్నాం. All of the sudden ఈ హెల్త్ ఇష్యూ రావటం, ఈ హెల్త్ ఇష్యూస్కు కొన్ని లక్షల రూపాయలు ఇక్కడ అవసరం ఉండడం, అది ఎవరు తెలిసిన వాళ్ళు, ఇంకా ఆల్రెడీ మనం క్రైసిస్లో ఉన్నప్పుడు న్యాచురల్గా ఎవరి నుంచి కూడా హెల్పింగ్ రాకపోవటం.
Okay ఓకే. ఎవరు ముందుకు రారు చేయడానికి.
ఆ క్రంచ్లో ఇంకా నాకు వేరే సోర్సింగ్ లేదు, ఇంకా ఫ్యూచర్ ముందు ఊహించుకున్నామన్నా కూడా వేరే దారి లేదు, వేరే మార్గం లేదు, వేరే దారి ఇంకేదైనా మళ్ళీ again very very small incomes. ఈ ఇన్కమ్స్తో పాప హెల్త్ ఇష్యూస్, ఫ్యామిలీని తీసుకొని ముందుకెళ్ళటం అనేది will be very difficult అని ఇంకా నాకు చాలే అసలు ఇంకా లైఫ్లో నేనేం చేయలేను అని నా అంతకు నేనే మనస్ఫూర్తిగా ఓడిపోయాను నేను, I could not go forward అని మనసుకు అలా అనిపించి నేను అప్పుడు ఫ్యామిలీని కూడా ఊరికి పంపించి, ఎందుకంటే వాళ్ళు ఉంటే నేను ఈ డెసిషన్ తీసుకోలేను, కొంతకాలం నేను లోన్లీగా ఉండి ఏదైనా ఆలోచించుకుంటాను అంటే అప్పుడు జస్ట్ ఇట్లా వలిపాష సార్ది జస్ట్ ఇలాగే ఒక చిన్న వీడియో చూశాను. ఆ వీడియో చూసి అక్కడ నాకు సరే ఒకసారి అయితే విందాము చూద్దాము, సార్ అంటున్నారు కదా 5 సాల్ కమానా 40 సాల్ ఆరాం కర్నా, ఆ ఒక్క పాయింట్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళు పనిచేశాను, స్కూల్లో 15 ఏళ్ళు పనిచేశాను, లా ఫర్మ్లో ఒక 5 ఏళ్ళు పనిచేశాను, 20 ఏళ్ళు పనిచేసిన తర్వాత కూడా ఇంకా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ ఉంది, ఎగ్జిస్టెన్స్ కూడా టఫ్ అయింది.
ఓకే.
ఇంకా అలాంటప్పుడు ఆయన ఏమంటున్నాడు, 5 సాల్ కమానా 40 సాల్ ఆరాం కర్నా, ఒక 5 ఏళ్ళు నాతో కష్టపడండి, 40 ఏళ్ళు సుఖపడండి అంటున్నాడు. సరే ప్రయత్నం చేద్దాం, అసలు చూద్దాం ఏదో అనుకుని నేను అక్కడికి వెళ్ళటము.
ఓకే.
తర్వాత తన ఒక 90 minutes of session ఏదైతే ఉండేనో ఎల్బీ నగర్లో ఆ సెషన్ వినటము, ఆ సెషన్తో నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను.
ఓకే. ఓకే.
అరే నిజంగా నేను చాలా తప్పుడు ఆలోచన చేసుకుంటుంటిని, ఎందుకంటే ఆ రోజు ఏ రోజైతే నేను మీటింగ్కి వెళ్ళానో ఆ రోజు సాయంత్రం I was about to end my life.
ఓ.
అలాంటి ప్రిపరేషన్స్ ఆ రోజు మార్నింగ్ చేసుకున్నాను, నేను ఒక్కడే ఉన్నాను ఇంట్లో. ఇంకా ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా సాయంత్రం దాకా కదా, ఇంకా నాకు టైం ఉంది కదా, ఈ టైంలో ఉండి సరే ఆయన 9 o'clock రండి, ఈయన బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, మీటింగ్ అటెండ్ కావచ్చు అన్నాడు. సరే ఇక్కడే దగ్గరే కదా అని నేను రామంతపూర్ నుంచి ఆ ఎల్బీ నగర్కి వెళ్ళటం, ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం. మీటింగ్ అటెండ్ అయిన తర్వాత నాలో ఒక కొత్త కాన్ఫిడెన్స్, చాలా పెద్ద కాన్ఫిడెన్స్ వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చింది,
నేను పర్సనల్గా కలిశాను, సరే ఇది నా పరిస్థితి అన్నాను. ఆయన ఇమ్మీడియట్గా అన్నాడు, చాలా పెద్ద తప్పు చేయబోతుంటే నువ్వు ఇమ్మీడియట్గా ఫస్ట్ నువ్వు ఆ ఆలోచన నుంచి విరమించుకో, సో నువ్వు మళ్ళీ రేపు రా, నేను కూర్చొని మాట్లాడి నీ డీటెయిల్స్ అని చెప్తాను, నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అని నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తే, అరే ఇంత పెద్ద, It was 2019 sir, 2019లో.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో ఇది? 2019లో. okay.
మళ్ళీ మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నా ఏదైతే నా స్థితిగతి అంతా తనతో పర్సనల్గా ఇంటరాక్ట్ అయ్యాను. తను కూడా నాకు టైం ఇచ్చాడు. అన్నీ విన్న తర్వాత లేదు నువ్వు చాలా చాలా పెద్ద పొరపాటు చేయబోతుంటివి, నువ్వు అలా నువ్వు చేయొద్దు, సో డెఫినెట్గా నేను నా వంతు నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి నాకు గైడెన్స్ ఇచ్చి, నీకు ఇలా కెరీర్ ప్లాన్ ఉంటుంది, నేను దగ్గరుండి ఏదైనా నేర్పిస్తానని తనకు నాకు చేయి పట్టుకొని కొంతకాలం నాకు నడిపించి, నా కెరీర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇన్కమ్స్ ఎలా ఉంటాయి అనేదంతా నాకు చూపించిన తర్వాత అక్కడి నుంచి నా లైఫ్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను అంటే because of Zero to Hero, because of only Vali Pasha sir.
Okay. Vali Pasha గారు లేకపోతే Zero to Hero me లైఫ్లో లేకపోయి ఉన్నప్పుడు మీరు ఏ పరిస్థితుల్లో ఉండే, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ సిచ్యువేషన్స్లో ఉన్నారు అని అంటే?
Yes sir. నేను ఏదైతే Vali Pasha sir Zero to Hero రాకముందు I was about to suicide. ఏమీ లేదు, ఫైనాన్షియల్లీ I was crush.
మైనస్ కూడా కాదు, క్రష్ అది, ఇంకేమీ లేదు. There was exhaust అయిపోయి నాకు ఈరోజు I was very comfortable.
ఇప్పుడు
Almost ఈ 6 ఇయర్స్లో నాకున్న డెట్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాను నేను. తర్వాత నా పిల్లల పేరు మీద మంచి కమర్షియల్ ప్రాపర్టీస్ కొన్నాను నేను.
Really?
Really sir, absolutely, yes, absolutely.
నిజమా? Okay, ఎవరు చూసినా నిజంగా ప్రాపర్టీస్ కొన్నాం, ప్రాపర్టీస్ కొన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
షాద్నగర్లో అవును, అబ్సల్యూట్లీ సార్, అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ కొన్నాను నేను.
మరి నిజమా?
అబ్సల్యూట్లీ కమర్షియల్ ప్రాపర్టీ కొన్నాను నేను, ఒక కారు కొన్నాను. ఇప్పుడు పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను.
ఏ కార్ తీసుకున్నారు?
సో నేను స్విఫ్ట్ కార్ తీసుకున్నాను.
స్విఫ్ట్ కార్ తీసుకున్నారు.
స్విఫ్ట్ కార్ తీసుకున్నాను.
ఓకే
ఈ పిల్లలకి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను. మా పెద్దమ్మాయి బీటెక్ చేస్తుంది ఎంవీఎస్ఆర్లో.
ఓకే ఓకే
చిన్నమ్మాయి ఎవరైతే డయాబెటీస్తో ఇబ్బంది పడుతుందో ఆ అమ్మాయికి ఇప్పుడు ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంఎస్ చేపించే అమ్మాయికి, ఆ అమ్మాయిని నేను ఎండోక్రాలజిస్ట్ ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఏ ఇబ్బంది, ఏ ఆరోగ్య సమస్యతో అయితే తను బాధపడుతుందో ఆ ఆరోగ్య సమస్య తను అధిగమించాలి. తను అలాంటి వాళ్ళకు 10 మందికి తను సర్వీస్ చేయాలంటే అదొకటే ప్రొఫెషన్ అని ఇప్పుడు మా అమ్మాయి ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య నారాయణగూడలో ఇప్పుడు ఇంటర్మీడియట్ చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ నీట్ రాయబోతుంది. నెక్స్ట్ రాసిన తర్వాత ఆమెను ఎంబీబీఎస్ చేసి ఎంఎస్ చేయడమే నా గోల్. అదే తన గోల్గా కూడా పెట్టుకొని ఆ అమ్మాయి కూడా కష్టపడుతోంది.
ఓకే.
డెఫినెట్గా తను తనలాంటి డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సర్వీస్ చేయాలి. డెఫినెట్గా ఎంతోమందికి ఇబ్బంది పడుతుంటారు, చిన్న చిన్న పిల్లలు సార్. టైప్ 1 అనేది చాలా చిన్న పిల్లలకు వస్తుంటుంది అది. సో ఆ ఏజ్లో పిల్లలకు ప్రతిరోజు they need to take the medication, అది ఇన్సులిన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇన్సులిన్ తీసుకోవాలి.
Every day 3 times they need to take and restricted food. And వాళ్ళు ఎందుకంటే ఆ తీసుకునే క్రమంలో ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా ఫ్యూచర్లో చాలా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో దాని గురించి డీప్గా చూస్తూ చదువుతూ పోతే చాలా చాలా భయం వేస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయి కాబట్టి అలాంటి వాళ్ళకి తను కూడా హెల్ప్ చేయగలుగుతుంది అంటే తనను ఇందులో ప్రొఫెషనలిస్ట్ చేయాలి అని చెప్పి తనను ఇప్పుడు నీట్కు ప్రిపేర్ చేపిస్తున్నాను.
Yes, okay. అంటే దాదాపు మీరు ఎంత సంపాదించున్నారు మీరు?
ఆల్మోస్ట్ ఈ 6 ఇయర్స్లో I earn about 2.5 crores దాకా సంపాదించాను sir.
2.5 crores.
Yes, exactly sir, 100% it is possible only through Zero to Hero, through Valipasha sir guidance వల్లనే.
నిజమేనా? నిజం? Zero to hero. Okay, రైట్.
లేకపోతే నేను ఇప్పటికీ నా మొబైల్లో మీరు కొన్ని.
వాస్తవంగా అంటే నేను ఎందుకు మీ దగ్గరకు వచ్చినానంటే క్లియర్గా చాలామంది కూడా నాకు చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే
Yes sir, yes sir,
Shaik Vali Pasha 0 to hero చేస్తాడు, డబ్బులు బాగా సంపాదించవచ్చు, ఆ మార్గాలు చెప్తారు, marketing training skills నేర్పిస్తున్నారు అని చెప్పేసి.
yes sir, yes sir, yes sir, yes sir, yes sir, అవును సార్,
సో దానికి సంబంధించి రిపీటెడ్గా కాల్స్ వస్తూ ఉన్నాయి. వాస్తవమా కాదా? నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా తను అదే చెప్తా ఉన్నాడు.
100% సార్, అవును.
నాకెందుకు కొంచెం ఫేక్ లాగా అనిపించింది. సో what is what అని తెలుసుకోవడం కోసం వచ్చినా నేను.
అచ్చా అచ్చా అచ్చా, right right. I'm the live testimony sir. నిజంగా Zero to Hero అన్న ఏదైతే ఆయన ఆ పేరు పెట్టాడో ఆ పేరు నాకైతే 100కు 100% 100% నాకు సూటబుల్ అది.
Right.
ఎందుకంటే ఆ జీరో కాదు, మైనస్ నుంచి వచ్చిన వాడిని నేను.
Okay.
ఆ రోజు ఆ స్థాయి నుంచి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. నా కుటుంబాన్ని ఈ స్థాయిలో ఉంచాను. సో మా ఎంటైర్ ఫ్యామిలీలోనే నేను ఒక రోల్ మోడల్గా తయారయ్యాను. ఎంతోమందికి నేను ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను, నేను ఎంతోమంది గైడెన్స్ ఇవ్వగలుగుతున్నాను, ఎంతోమందికి నేను సపోర్టు సర్వీస్ ఇవ్వగలుగుతున్నాను. ఇదంతా జరిగిందంటే because of him. అందుకు తను నేను వలిపాష సార్ అని కావాలంటే నా మొబైల్ చూడండి, ఆయన పేరు మొబైల్ కొడితే గాడ్ ఫాదర్ అని ఉంటుంది సార్.
ఓకే.
ఎస్, మీరు చూడండి, ఇప్పుడు ఈవెన్ నేను వచ్చాయి గాడ్ ఫాదర్ అని ఉంటుంది ఆయన. ఆయన మొబైల్ నెంబర్ మీరు చూడండి. నెవర్, నా తండ్రి తర్వాత తండ్రి లాగా భావిస్తాను సార్ నేను. ఈ మొబైల్ నెంబర్ చూడండి,
ఓకే.
ఇది ఆల్వేస్.
ఓకే.
అంటే నాకు జన్మనిచ్చిన అమ్మా నాన్న తర్వాత నెక్స్ట్ రెండో జన్మ ఇచ్చిన వ్యక్తి అంటే ఈయన. నాకు అంత గౌరవ స్థానం ఇస్తాను నేను, ఎప్పటికీ అలా గౌరవిస్తాను. నేనే కాదు, నా ఫ్యామిలీ మొత్తం ఆయనకు రుణపడి ఉన్నాం.
Right. ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఆయన ఈ గైడెన్స్ ఇచ్చి ఇలా మాకు గనక సపోర్టు ఇవ్వకపోయింటే today I could have been no more.
Right. ఏం చేస్తున్నారు మీరు ప్రజెంట్ మరి ఇప్పుడు?
నేను Zero to Hero లో నేను ఇప్పుడు ఫుల్ టైమ్గా పనిచేస్తున్నాను. డే వన్ నుంచే నేను ఫుల్ టైం రావటం జరిగింది సార్. నేను ఎప్పుడైతే నాకు ఈ కాన్సెప్ట్ నచ్చిందో, ఎప్పుడైతే ఇందులో ఇన్కమ్స్ ఉన్నాయని నాకు అర్థమైందో అప్పటి నుంచే ఇందులో నేను ఫుల్ టైం రావటం జరిగింది.
ఓకే. ఓకే.
అప్పటి నుంచే నేను ఏదైతే Zero to Hero లో రియల్ ఎస్టేట్ ఉందో ఆ రియల్ ఎస్టేట్లో నిలబడాలి సార్. ఇక్కడ వస్తున్న నేను కూడా చాలామందిని చూస్తున్నాను కదా, చాలామందికి సంపాదించాలని ఉంటుంది, కానీ ఈ సంపాదించే క్రమంలో ఈ నిలబడే విధానము, పనిచేసే విధానంలో ఈ డిలే అవ్వడము, ఈ తర్వాత ఇక్కడ వచ్చే నీకు టెంపరీగా వచ్చే ఈ ఏదైతే అబ్జెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి తట్టుకోలేక వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఓకే.
అందుకే దీంట్లో Success పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. కానీ Success అయిన వాళ్ళంతా డెఫినెట్గా చెప్తున్నాను కదా, వాళ్ళంతా కరోడ్పతీసే ఉంటారు, లఖపతులు కూడా ఉండరు, కరోడ్పతిలే ఉంటారు.
Okay. ఓకే.
ఎందుకంటే ఆ మైండ్ సెట్ ప్రిపేర్ కావాలి, దానికి నువ్వు లైఫ్ స్టైల్ కూడా అలా మౌల్డ్ చేసుకున్న వాళ్ళు ఈరోజు కరోడ్పతిలు అయ్యారు.
Right. రైట్. పాషా గారు చీట్ చేయడం లేదా ఎవరిని కూడా?
No no, not at all, నెవర్. అరే ఆయన ఇప్పటికీ మాకు పెడుతూనే ఉన్నాడు సార్. ఈ రోజు వరకు నేను నిజంగా మీరు చెప్తాను, you believe me, నేను కారు కొన్న రోజు తను తన ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాడు సార్. తన ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పి ఇలా నా దగ్గర అమీర్ బాషా అనే తను ఇచ్చి ఇలాంటి స్ట్రగుల్ నుంచి వచ్చి ఈరోజు తను సొంతంగా కారు కొన్నాడంటే తన ఇంట్లో తను పార్టీ సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ విషయం నెక్స్ట్ డే చెప్పాడు, నువ్వు నాకు పార్టీ ఇవ్వలే, కానీ నీ తరపున నేను మా ఫ్యామిలీలో సెలబ్రేట్ చేసుకున్నాము అంటే నీ Success నేను సెలబ్రేట్ చేసుకున్నా అంటే నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి సార్.
ఓకే.
సో ఆ విధంగా అంటే మన సక్సెస్ను సెలబ్రేట్ చేసుకునేంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి సార్ ఆయన సార్.
రైట్. Okay.
కాబట్టి చీట్ అనే దానికి అసలు ఆ అవసరము లేదు, ఆ సందర్భమే లేదు.
Right. Okay. Okay. Okay.
ఎందుకంటే ఇక్కడ ఇందులో ఏది ఇన్వెస్ట్మెంట్ చేయం కదా సార్ మనం. చీట్ అంటే నేను ఏదైనా తెచ్చి డబ్బు పెట్టి నువ్వు Business చేయి అన్నప్పుడు డెఫినెట్గా దాంట్లో ఏదన్నా మోసం ఉందేమో అనొచ్చు. సో ఇక్కడ అంటున్నారు కదా నో ఇన్వెస్ట్మెంట్, నీకు ఇన్వెస్ట్మెంట్ లేనే లేదు. నీ ఇన్వెస్ట్మెంట్ ఏంటి? నీ టైం. నీ టైం ఉందా? నువ్వు టైం పెట్టు. నీకు డిజైర్ ఉందా? నిలబడు. నేను నిన్ను మార్గం చూపిస్తాను, నేను నిన్ను లక్షాధికారిని చేస్తాను, నేను నిన్ను కరోడ్పతిని చేస్తాను అంటున్నాడు. అందులో లైవ్ టెస్టిమోనీ అంటే నా పేరు, మీరు రాసుకునే పేర్లలో నా ఫస్ట్ పేరు నా పేరు రాయొచ్చు సార్.
ఓకే.
ఎందుకంటే నేను ఈ రోజు వరకు నేను సంపాదించిన ప్రతి రూపాయి, నేను ఎక్కిన ప్రతి మెట్టు because of Vali Pasha, because of Zero to Hero.
Okay.
కాబట్టి నేను
Right.
ఓకే, మాకు డౌట్స్ ఉండే అందుకోసమే మీ దగ్గరకు వచ్చినాం. మీ టైంని ఏమైనా కిల్ చేస్తాం?
No, no, not at all. Even మా వైఫ్ జీ ఈవెన్ మా వైఫ్ నుంచి కూడా టెస్టిమోనీ తీసుకోవచ్చు సార్.
అవునా?
Yeah, she my better half. Please come.
నమస్తే madam.
Yeah, please come. Yes sir, Reshma నా better half sir.
Okay, actually madam actually వెళ్ళేది ఉంది. సో నిజంగా తిను చెప్పినటువంటి అంశాలన్నీ కూడా నిజమేనా, వాస్తవమేనా?
అవును సార్.
రైట్, నేను మైక్ మేడం మీరు తీసుకోండి, మీరు పట్టుకోండి కొంచెం. రైట్, మీరు చెప్పండి.
అవును సార్, నిజం.
నిజమేనా? నిజంగా సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్స్ నుంచి వాళ్ళ 2.5 crores వరకు ఎన్నో చేసినామని చెప్పేసి చెప్తున్నారు.
అది పాపకి హెల్త్ బాగాలేకపోతే డిప్రెషన్లో వెళ్ళారు.
ఓకే.
అట్లా.
ఓకే.
మాకు చెప్పలే, తర్వాత తెలిసింది.
ఏం చెప్పిండు తర్వాత? తను ఏం చెప్పాడు మీకు తర్వాత?
మేము ఊరికి వెళ్ళిపోయాము, మాకు తెలియదు. వచ్చినాక తెలిసింది ఇట్లా అని. అప్పుడు ఇట్లా జాయిన్ అయ్యారు, కసితో చేశారు, కష్టపడ్డారు 3 years మంచి.
ఓకే.
అప్పటికి మాకు రిలీఫ్ అయింది.
ఓకే. నిజంగా అప్పుడు అప్పులు బాధలు ఉంటున్నా ఇప్పుడు
చాలా సార్, అసలు చెప్పలేము అది.
ఓకే.
అది గుర్తు చేసుకోలేము మేము.
ఓకే, ఇప్పుడున్న పరిస్థితి ఏంది?
పర్లేదు సార్, ఇప్పుడు హ్యాపీ,
బాగున్నారా? మీ అమ్మాయిలు బాగున్నారా? ఓకే, ఎంటర్ ఫ్యామిలీ మొత్తం హ్యాపీ ఉంది ఇప్పుడు.
హ్యాపీగా ఉన్నాం.
ఒకవేళ ఆ రోజు ఆయన ఆ డిసిషన్ తీసుకుని ఉంటే ఇబ్బంది అవుతుండేనా?
అవును సార్.
రైట్. ఇదంతా Shaik Vali Pasha Zero to Hero వల్లనే అని చెప్పేసి తను అంటున్నాడు.
సారే
అదేనా లేకపోతే వేరే Business ఏమన్నా చేస్తుండా? నాకేమో డౌట్ వస్తుంది.
లేదు సార్, Business అసలు తెలియదు.
లేదు, ఆయన దగ్గర
ఫస్ట్ ఇదే Business స్టార్ట్ చేశారు ఆయన.
ఓకే.
మాకే ఆశ్చర్యమైంది, Business తెలియక ఫస్ట్ టైం దీంట్లో వెళ్ళి ఇట్లా చేయడం మాకు కూడా చాలా ఆశ్చర్యమైంది. కానీ క్యాష్ చేసుకున్నారు, కష్టపడ్డారు కదా. సార్ కూడా చాలా హెల్ప్ చేశారు సార్ మాకు.
ఓకే, సరే అమ్మా, thank you, నమస్తే. Okay, thank you, thank you, thank you, thank you.
Thank you sir, thank you so much sir, thank you sir.